నిన్న కౌంటింగ్ అయిపోయింది. ఎన్నికలు జరగంగానే ఏమంటారు చూడండి, during the elections, post elections, pre elections అని ఆ డిపార్ట్మెంట్కి ఉండే అంత టెన్షను మన రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఇంకొకళ్ళకి ఉండదు. కానీ ఆ టైంలో కూడా మనం సార్కి నిన్న మధ్యాహ్నం రెండు గంటలప్పుడు ఎప్పుడో సార్ ఇట్లా ఉంది, మీరు ఎవరినన్నా పంపించినా పర్లేదంటే లేదు లేదు పిల్లలు కదా నేనే వస్తానని సార్ వచ్చారు. వారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇట్లా ఇక శ్రీనివాసరావు గారి గురించి హెల్త్ డిపార్ట్మెంట్ కోవిడ్ సిచ్యువేషన్ ఇంకా పోలే మనకి, మనం ఇంకా కోవిడ్లోనే ఉన్నాం, సహ సహజీవనం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళు అటు ఇటు ఉండదు, ఎప్పుడు ఎక్కడ ఏ పనులు అయినా సరే ఇక్కడ ఇది ఒక బృహత్కార్యంగా భావించి ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం విజయ గారు మన ఇక్కడ ప్రోగ్రామ్ కోఆర్డినేటరు, మీకు అందరికీ మీకు కొంచెం అంటే నమస్కారాలు చెప్తే బాగుండదు కాబట్టి వీళ్ళందరికీ నమస్కారం, మీకు అందరికీ ఆశీర్వాదం. ఎందుకంటే జుట్టు గిట్టు పోయి నేను కొంచెం పెద్ద కాబట్టి. అయితే రెండు మూడు విషయాలు నిజాన్ని నేను ఎక్కువ మాట్లాడకూడదు, నాకు చెవికి ఆపరేషన్ అయింది ఈ మధ్య, అదొక స్టోరీ పక్కన పెడదాం. అయినా బ్రీఫ్గా కొన్ని విషయాలు మాత్రం ప్రస్తావిస్తాను. రేపు ఇరవై నాలుగో తేదీ మనకు ఆకెళ్ళ రాఘవేంద్ర గారు అని, మీరు జస్ట్ అట్లా నెట్లో ఆకెళ్ళ అని కొడితే చాలు, కొన్ని టన్నులు ఆయనకు సంబంధించిన సమాచారం వస్తుంది. తను రేపు మీకు ఎన్ఎస్ఎస్కు సంబంధించిన విద్యార్థులతోటి మాట్లాడతాడు, మోటివేషన్. ఆయన సివిల్స్ గ్రూప్స్ అప్పీర్ అయినాడు, నాకు మంచి మిత్రుడు, దాని గురించి నాకు బాగా తెలుసు కాబట్టి. బట్ he failed, సివిల్స్లో సెలెక్ట్ కాల, కానీ ఇప్పటికీ పదుల సంఖ్యలో సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్ తయారు చేశాడు. ఇక గ్రూప్స్లో అయితే చాలామంది, అండ్ కొన్ని లక్షల మందిని అడ్రస్ చేశాడు ఇప్పటికీ. ఆకెళ్ళ రాఘవేంద్రను పిలిచి ఉపన్యాసం ఇప్పించుకోవాలని డబ్బులు ఇచ్చి ఉపన్యాసం ఇప్పించుకునే వాళ్ళు అనేక మంది. కోచింగ్ సెంటర్లలో వాళ్ళు పిలిపించి క్లాసులు చెప్పించుకునేవాళ్ళు. ఆయన సొంతంగా కోచింగ్ సెంటర్ నడిపాడు. ఇవాళ నిజంగానే ఆయన ఒకవేళ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యింటే కూడా అతనికి ఇంత ఫాలోయింగ్ ఉండే అవకాశమే లేదు. దీంట్లో టెన్ పర్సెంట్ కూడా ఉండడు. ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే, he failed to get a job for which he prepared a lot.
ఇంకొక అతిథి కూడా మనకి త్వరలో, అంటే మనం ఏం చేస్తున్నామంటే డిగ్రీ అయిపోయిన పీజీ చదువుతున్న వాళ్ళందరికీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎట్లా ప్రిపేర్ కావాలి, అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రిపరేషన్ అంటే ఏదో పుస్తకాలు చదవడం కాదు, దానికి ఒక సైంటిఫిక్ మెథడ్ ఉంటుంది, ఉన్న అవకాశాలు ఏంటని వాసిరెడ్డి.
N Vaishnavi, K Dhanush, G Jayasankar, Venkatarama.